కేమో అమృతం పంచి అర్హత లేని కంపెనీకి ఒక వెయ్యి ఒక వంద ముప్పై ఏడు కోట్ల రూపాయల వర్కులు కట్టబెట్టి ఇది సోదా కన్స్ట్రక్షన్స్ యొక్క ఆడిటెడ్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరంలో మూడు కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండున్నర కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ ఈరోజు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ అమృత్ వర్క్ వారికి పంచిపెట్టింది రేవంత్ రెడ్డి గారు అర్హత లేని కంపెనీ అడ్రస్ లేని కంపెనీ ఆయనకున్న అర్హతల్లా రేవంత్ రెడ్డి గారి భావమరిది కావడమే ఆ కంపెనీకి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఐహెచ్పి లాంటి కంపెనీతో జాయింట్ వెంచర్ కుదిరించి ఇక్కడ చూడండి ఐహెచ్పి యొక్క దయార్ద్ర హృదయం ఎంత గొప్పది అంటే వాళ్ళ హృదయం ఎంత పెద్దది అంటే ఇంత పెద్ద కంపెనీ ఐహెచ్పి లాంటి కంపెనీ వాళ్ళేమో ఇరవై శాతం పనిచేస్తారంట ఈ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్లో ఎనభై శాతం పని రేవంత్ రెడ్డి గారి బావమరిది గారి కంపెనీ చేస్తుందట ఏ కంపెనీకి అయితే రెండు కోట్ల లాభాల్లో ఉందో ఆ కంపెనీ దాదాపు ఎనిమిది తొమ్మిది వందల కోట్ల వరకు వాళ్ళు చేస్తారట మరి వాళ్ళకి పైసలు ఎడికెళ్ళి వస్తాయి ఏది వేడికెళ్ళి వస్తుంది చెప్పాల మేము నిన్న కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్ట గారిని అడిగినాం కలిసాం అందరం ఎంపీలందరం కలిసి చెప్పినాం వారికి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఫిబ్రవరి ఈ సంవత్సరంలో మీ కేంద్ర ప్రభుత్వ డబ్బులు ఏవైతున్నాయో వాటికి టెండర్లు రాష్ట్ర ప్రభుత్వం పిలిచింది ఆరు ప్యాకేజీల్లో పిలిచింది ఈ ఆరు ప్యాకేజీల వివరాలు ఇంతవరకు ఏ వెబ్సైట్లో లేవు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అడుగుదామంటే అక్కడ కూడా ఎలాంటి వివరాలు దొరకట్లేదు ఎందుకింత దాచి పెడుతున్నారు ఎందుకింత రహస్యం ఎందుకింత గోప్యత అంటే ముఖ్యమంత్రి గారి బావమరిది కంపెనీ ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి గారి మీద ఈగ వాళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్రంలోని అధికారులదే కాబట్టి వాళ్ళు బయట పెట్టడం లేదు కానీ మాకెట్ల దొరికింది దొంగలంటే ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీ లెటర్ రాసింది ఎన్ఎస్సికి బీఎస్సీకి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి ఎన్ఎస్సికి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి మే మాకొక పని వచ్చింది ఎందుకంటే లిస్టెడ్ కంపెనీ మాకు పని వచ్చింది తెలంగాణ ప్రభుత్వంలో పదకొండు వందల ముప్పై ఏడు కోట్లు కానీ మేము చాలా మంచివాళ్ళం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి బామరిది కంపెనీకి ఎనిమిది వందల కోట్ల వరకు తొమ్మిది వందల కోట్ల వరకు వాళ్ళకి ఇచ్చి మేము కేవలం ఇరవై శాతమే చేస్తూ ఉన్నాం మేము వాళ్ళకంటే వెయ్యి రెట్లు ఎక్కువ పెద్ద కంపెనీ అయినా మేము మా గుండె కూడా పెద్దది కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారి బావమరిది మీద ప్రేమతో మేము ఈ రకంగా తప్పుకున్నామని వారు చెప్తా ఉన్నారు నేను ఒక్క మాట అంటా ఉన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు మీ బావమరిది గారికి ఏమో అమృతం పంచి వాళ్ళ కొడంగల్ వాసులకు విషం పంచుతూ ఉన్నాం ఫార్మా పేరిట ఇది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు నిన్న జరిగిన సంఘటన ప్రజల తిరుగుబాటు ఏదైతే కొడంగల్లో ప్రారంభమైందో మీ భావమర్దికేమో ఇక్కడ అమృతు మీ అల్లుడు గారి ఫార్మా కంపెనీకేమో కొడంగల్లో భూములు గుంజుకోవాలా దానికి మీ తిరుపతి రెడ్డి గారి దాదాగిరి అల్లుడు కోసం ఈరోజు కొడంగల్ని బలిపెట్టే పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది అందుకే ప్రజల తిరుగుబాటు కూడా అక్కడ మొదలైంది ఇంకా విచిత్రమేమంటే రుణమాఫీకి డబ్బులు లేవు రైతు బంధుకు లేవు డబ్బులు ఎగ్గొట్టినారు ఆల్రెడీ వానాకాలం పింఛన్ల పెంపు కోసం డబ్బులు లేవు తులం బంగారం ఇవ్వడానికి డబ్బులు లేవు మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేదానికి లేవు డబ్బులు కానీ చాలా విచిత్రం మహారాష్ట్ర ఎన్నికల్లో సిగ్గు లేకుండా మూడు వందల కోట్లతో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడానికి మాత్రం డబ్బులు ఉన్నాయి మూడు వందల కోట్లను నేను ఊరికే ఆరోపించట్లేదు మూడు వందల కోట్ల తెలంగాణ ప్రజల సొమ్ము నీ అబ్బ సొత్ అన్నట్టు మీ రాహుల్ గాంధీ సొత్తు అన్నట్టు ఇవాళ చేయని పనులు చెప్పినట్టుగా దిక్కుమాలిన ప్రచారం జోకామ్ కియాయినై తెలంగాణ ఈ उसको लेके महाराष्ट्र में आज कैंपेन चल रही है महाराष्ट्र में राहुल गांधी झूठ बोलते हैं कहते हैं कि हम हर महिला को हर महीना टू थाउजेंड फाइव हंड्रेड रुपीज हम डिपॉजिट करते हैं महालक्ष्मी स्कीम के अंदर ये झूठ है सरासर गलत है मैं राहुल जी से सवाल करता हूं उनसे डिमांड करता हूं आप आइए तेलंगाना एक महिला मुझे मिलाइए दिखाइए जिनको आपकी गवर्नमेंट ने दो रुपया महीना आज तक दिया हो इस ग्यारह महीने में मैं पूछना चाहता हूं राहुल जी से आप जो यहां पे झूठ पे झूठ बोल के महाराष्ट्र में सियासी फायदे के लिए आप कोशिश कर रहे हो इसमें एक भी एक भी तीन सौ करोड़ खर्च करके जो आप कैंपेन कर रहे हो तेलंगाना प्रजा प्रजा की धन के साथ इसमें एक भी अगर सच्चाई है क्या आप एक बार अपने आप से इंट्रोस्पेक्ट कर लेना मैं दूसरी बात भी करना कहना चाहता हूं इलू तेलंगाना लो కాంగ్రెస్ హైకమాండ్ మోడీ గారు అంటా ఉన్నారు ఏటీఎం అయిపోయింది తెలంగాణ ఎస్ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ హ్యాస్ బికమ్ ఏటీఎం మరి మోదీజీసే కూర్చున్నా చాతం మోదీ గారిని అడుగుతా ఉన్నాం మరి తెలంగాణ ఏటీఎం అయితే మీ ప్రభుత్వం ఏం చేస్తుంది మేము నిన్న నెల కిందట రాసినాం మీ కేంద్ర మంత్రి గారికి ఉత్తరం డీటెయిల్గా రాసినాం ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఉన్నాను ప్రతిపక్షంలో ఉన్నాను రేపు నా కుటుంబ సభ్యులు ఎవరైనా కంపెనీ పెట్టారనుకోండి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ పెట్టారు నాలుగేళ్ల తర్వాత మా పార్టీ అధికారంలోకి వస్తుంది వచ్చిన తర్వాత నేను క్యాబినెట్లో మంత్రిగా ఉన్నాను అనుకోండి మరి నేను క్యాబినెట్లో మంత్రిగా ఉండి నా బంధువులకు సంబంధించి నా కుటుంబ సభ్యులకు సంబంధించిన కంపెనీకి నేరుగా పదకొండు వందల కోట్ల వరకో వెయ్యి కోట్ల వరకో ఇస్తే అది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కాదా అది తప్పు కాదా ఈరోజు జరుగుతున్నది తెలంగాణలో అదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు క్యాబినెట్ సమావేశంలో కూర్చుంటారు రేవంత్ రెడ్డి గారి బావమరిదికి పదకొండు వందల కోట్ల వరకు పొంగులేటి గారికి నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల వరకు ఇది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందికి రాదా ఆర్టికల్ వన్ వన్ సెక్షన్ వన్ బ్రీచ్ కాదా ఉల్లంఘన కాదా నేను కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే క్లాస్ కింద గతంలో మహామహులు తమ పదవులు కోల్పోయారు ఈరోజు జార్ఖండ్ సీఎం హేమంత్ సొరేన్ మీద పెట్టిన కేసు ఇదే కేసు కదా తమ వారికి అస్మదీయులకు బంధుమిత్రులకు లాభం చేకూర్చారనే కదా ఆయన మీద పెట్టిన కేసు మరి అదే కేసు ఇవాళ నేను అడుగుతున్నా బీజేపీ వాళ్ళని మీరు రేవంత్ రెడ్డి మీద పొంగులే శ్రీనివాసరెడ్డి మీద ఎందుకు పెట్టడం లేదు అని నేను అడుగుతా ఉన్నాను సమాధానం చెప్తారా ఒకవైపు మీరే చెప్తారు తెలంగాణ ఏటీఎం అయింది మరి తెలంగాణ ఏటీఎం అయితే కేంద్రం నిష్క్రియాపరంగా ఎందుకున్నది ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు ఎందుకు మీరు వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేయడం లేదని నేను అడుగుతా ఉన్నాను చివరిగా నేను గుర్తు చేసేది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కింద చాలామంది ఉద్యోగాలు పోయినాయి సోనియా గాంధీ గారు పదవి వదులుకోవాల్సి వచ్చింది అశోక్ చౌహాన్ గారు పదవి వదులుకోవాల్సి వచ్చింది రేవంత్ రెడ్డి గారు కూడా పదవి వదులుకోక తప్పదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పదవి పోక తప్పదు ఎందుకంటే కౌన్సిల్లో కూర్చొని క్యాబినెట్లో కూర్చొని క్యాబినెట్ మీటింగ్లో కూర్చొని నువ్వే అప్రూవల్ చెప్పి తర్వాత నీ కంపెనీకి నువ్వే ఇచ్చుకుంటే అది డైరెక్ట్గా ఉల్లంఘన కాదా అని నేను అడుగుతా ఉన్నా అందుకే నేను ఈ బడా కాంట్రాక్టర్లు నడుపుతున్న ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో వారికి నేను ఒకటే చెప్తా ఉన్నా మీరు అడుగుతున్నారు నేను పొంగులేటి గారు మీకేం పని ఢిల్లీలో అంటున్నాడు అంటే ఢిల్లీకి వచ్చి ఇరవై ఆరు సార్లు ఇరవై ఆరు పైసలు దేని అసమర్థుల కంటే ప్రధాన ప్రతిపక్షంగా మేము ఢిల్లీకి వస్తాం ఇక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న కేంద్రంలోని అధికారుల్ని కేంద్రంలోని సంస్థల్ని ప్రెస్ని కలుస్తాం దేశ ప్రజల దృష్టికి మీ మోసాన్ని తీసుకొస్తాం మీకెందుకు భయమవుతుంది మేము ఢిల్లీకి వస్తే मेक इतनी नड़ता इंकोमा विज्ञप्ति मैं रिक्वेस्ट करना चाहता हूं इलेक्शन कमीशन ऑफ इंडिया को भी कि आप महाराष्ट्र और तेलंगाना की जो बॉर्डर एरिया है इसमें आप भी और चेकपोस्ट लगाओ क्योंकि आज तेलंगाना एटीएम बन गया कांग्रेस के लिए महाराष्ट्र के इलेक्शन में काफी सारा पैसा आज तेलंगाना से वहां तक महाराष्ट्र तक बह रहा है अक् दाका वरद बारता होगी खचित वाल परशील कमीशन डिमेंड ఇంకొక మాట కూడా నేను చివరిగా చెప్తా ఉన్నా ప్రభుత్వ వైఫల్యాలను మేము చీల్చి చెండాడుతుంటే వీళ్ళ స్కామ్లు ఒకటి తర్వాత ఒకటి బయట పెడుతుంటే వీళ్ళకు దొడబట్టుకుంది సివిల్ సప్లై స్కామ్ ఉంది నెక్స్ట్ పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీకి సంబంధించిన లీలలు నెక్స్ట్ వస్తాయి అన్నిటికీ ఢిల్లీకి వస్తాము బరాబర్ వస్తాము ఢిల్లీలో తప్పకుండా ఇక్కడ విచారణ సంస్థలను కలుస్తాం వంద శాతం మీ భరతం పడతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట కూడా నేను చెప్పి నేను ముగిస్తాను ఇవాళ వసూళ్ళు బెదిరింపులు రాష్ట్రంలో నిరాటంకంగా సాగుతున్నాయి రేవంత్ రెడ్డి వచ్చిన ఇది నేనన్న మాట కాదు స్వయంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు అవుతున్న తెలంగాణలో అని చెప్పారు నేను అడుగుతున్న ప్రధానమంత్రి గారిని ఢిల్లీలో ఉండే ముఖ్యమైన మంత్రుల్ని మీరు మరి ఆర్ఆర్ ట్యాక్స్ అని తెలుసు రాష్ట్రంలో దోపిడీ నడుస్తుందని తెలుసు వసూలు నడుస్తున్నాయని తెలుసు ఇన్ని తెలిసి మరి మీరెందుకు చర్యలు తీసుకోవడం లేదు మీరెందుకు ఉపేక్షిస్తున్నారు మీరెందుకు రేవంత్ రెడ్డితో ఇంకా కూడా రాసుకొని పూసుకొని మీ నాయకులు తిరుగుతూ ఉన్నారు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారండి బీజేపీకి ఒక్క ఎంపీ ఈరోజు వరకు కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడా ఒక్క ఎంపీ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడా ఈరోజు వరకు ఒక్కరోజు మాట్లాడరు అదేవిధంగా మాకు తెలుసు మీ ఎజెండా మీరు ఈరోజు ఏదో ఒకటి చేసి రేవంత్ రెడ్డి ఒక ఎజెండా ఒకటే హైదరాబాద్ని నాలుగు ముక్కలు చేయాలంటే కార్పొరేషన్ని తద్వారా ఏం చేయాలి బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలి చివరికి ఏం చేయాలి బీజేపీ పాలిత రాష్ట్రాలకు లేదా బీజేపీ సారథ్యంలోని రాష్ట్రాలకు ఇక్కడ పెట్టుబడులు పోవాలి మొత్తానికి తెలంగాణ అనేది విఫల ప్రయోగంగా ఉండాలి ఈ రకంగా మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో తప్పకుండా పరిపాలన చేతగాక ప్రజల్ని పక్కదారి పెట్టించే ప్రయత్నం చేస్తున్నారో ఈ చేతగాని ముఖ్యమంత్రి చేవలేని ప్రభుత్వం చేస్తున్న అవినీతిని ఎండగడుతూనే ఉంటాం మీ అనుభవ రాహిత్యం వల్ల ఈరోజు ప్రజలు బాధలు పడతా ఉన్నారు చివరికి ప్రజలు తిరగబడి మీ సొంత నియోజకవర్గం కొడంగల్లోనే మీరు సెక్యూరిటీ లేకుండా పోలేని పరిస్థితి రైతుల భూములు లాక్కుంటానంటే రైతులు తిరగబడుతున్నారు కాబట్టి ఇక్కడైనా బుద్ధి తెచ్చుకోండి తప్పులు చేయకండి మీ అమృత్ స్కామ్ను మీ సివిల్ సప్లై స్కామ్ను మీ రెవెన్యూ మినిస్టర్ గారి స్కామ్లను ఒకటి తర్వాత ఒకటిగా ధారావాహికగా సీరియల్ ఎట్లయితే వస్తాయో ఎపిసోడ్ల ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్ బయట పెడుతూనే ఉంటాం ఢిల్లీకి వస్తూనే ఉంటాం ఢిల్లీ ద్వారా జాతి మొత్తం దృష్టికి కూడా ఇవాళ ఈ క్రోనీ క్యాపిటలిజం ఈ కరప్షన్ని